నమస్కారం. పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని షట్తిల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ షట్తిల ఏకాదశికి చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించే ఏకాదశి కాబట్టి దీన్ని షట్తిల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. పరిహార శాస్త్రంలో నువ్వులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే నువ్వులు దానమిస్తే సమస్త వస్తువులు దానమిచ్చినట్లేనని ప్రామాణిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాశ్యప మహర్షి శరీరం నుంచి నువ్వులు ఆవిర్భవించాయి. అలాంటి నువ్వులకు సంబంధించినటువంటి విధులు పాటించే రోజు షట్తిల ఏకాదశి. అంటే నువ్వులను ఆరు రకాలుగా వినియోగించటం ద్వారా సంపూర్ణంగా గ్రహదోషాలు, జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవటానికి ఉపయోగపడే రోజు షట్తిల ఏకాదశి. ఈ షట్తిల ఏకాదశి రోజు నువ్వులను ఆరు రకాలుగా ఎలా వినియోగించాలంటే, మొట్టమొదటిది నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చెయ్యాలి. రెండవది, స్నానం చేసే నీళ్ళలో కొన్ని నువ్వులు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. మూడవది, స్నానం చేశాక మీరు త్రాగే నీటిలో కొన్ని నీళ్లు కలుపుకొని ఆ నీళ్లు తాగాలి. నాలుగవది, మీరు ఉపయోగించే ఆహార పదార్థాలలో నువ్వులను చేర్చాలి. అంటే నువ్వులతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు తినాలి. ఐదవది, నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో నువ్వులు ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఆరవది, నువ్వులతో దేవతార్చన చెయ్యాలి. అంటే శివ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే శివుడి చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి నువ్వులతో పూజ చేసి పూజ పూర్తయ్యాక ఆ నువ్వులు గోమాతకు ఆహారంగా తినిపించండి. శివాభిషేకం చేసుకునే వాళ్ళైతే శివలింగానికి ఆవు పాలల్లో నల్ల నువ్వులు కలిపి లేదా నీళ్ళలో నల్ల నువ్వులు కలిపి ఆ నీళ్ళతో అభిషేకం చేసుకోండి. ఇలా నువ్వులతో దేవతార్చన చేయాలి. ఇది ఆరవది, ఆఖరిది. ఇలా షట్ తిల ఏకాదశి సందర్భంగా ఎవరైతే నువ్వులను ఆరు రకాలుగా వినియోగిస్తారో వాళ్ళు శనిగ్రహ దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్నా, జాతకంలో శని ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండటం వల్ల ఇబ్బందులు పడుతున్నా, గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని భగవానుడు ఇబ్బంది పెడుతున్న ఆ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి షట్తిల ఏకాదశి సందర్భంగా ఇలా ప్రత్యేకంగా నువ్వులను ఆరు రకాలుగా వినియోగించండి. అలాగే శని భగవానుడు విష్ణు భక్తుడు అని మనకు పురాణాల్లో చెప్పారు. శనైశ్వరుడు ఎప్పుడూ కూడా విష్ణుమూర్తి గురించి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి షట్తిల ఏకాదశి సందర్భంగా నువ్వులను ఇలా వినియోగిస్తే శని దోషాలు తొలగింపజేసుకోవడంతో పాటుగా ఏకాదశి తిథి కూడా వచ్చింది కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏకాదశి ఉంది కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం లేదా విష్ణు పంజర స్తోత్ర పారాయణ చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఏకాదశి వ్రతం చేస్తే చాలా మంచిది. ఏకాదశి వ్రతం చేస్తూ రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళకి శ్రీ ప్రశ్న సంహిత అనే ప్రామాణిక గ్రంథంలో ఒక ప్రత్యేకమైన నక్తం చెప్పారు. దాన్ని హరినక్తం అనే పేరుతో పిలుస్తారు. అంటే ఏకాదశి ఉపవాసం రోజంతా ఉండలేని వాళ్ళు రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అనే పేరుతో పిలుస్తారని, ఇలా చేసినా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుందని శ్రీ ప్రశ్న సంహిత అనే వైష్ణవ గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. కాబట్టి ఏకాదశి, అందులోనూ షట్తిల ఏకాదశి, నువ్వులను ఆరు రకాలుగా వినియోగించండి. విష్ణు సంబంధమైన ఆలయ దర్శనం చేయండి. విష్ణు ఆలయంలో సమ్మార్జన చేసుకోండి. సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, అక్కడ ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాద వితరణ చేయటం, ఇలా దేవాలయంలో సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. విష్ణు ఆలయంలో ఈ షట్తిల ఏకాదశి రోజు చేసే సమ్మార్జన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అదేవిధంగా షట్తిల ఏకాదశి సందర్భంగా అన్ని రకాలైనటువంటి కలి దోషాలు, కలి బాధలు, కలిపీడలు పోగొట్టేటటువంటి విష్ణు మంత్రాలు చదువుకోండి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం అం వాసుదేవాయ నమః, ఓం ఆం సంకర్షణాయ నమః, ఓం అం ప్రద్యుమ్నాయ నమః, ఓం అం అనిరుద్ధాయ నమః, ఓం ఓం నారాయణాయ నమః. వీటిని కలిదోష నివారణ విష్ణు మంత్రాలు అనే పేరుతో పిలుస్తారు. కలియుగంలో వచ్చే ఎలాంటి బాధలు సమస్యలైనా పోగొట్టే శక్తి ఈ విష్ణు మంత్రాలకు ఉంది. అసలు కలియుగంలో సమస్త పాపాలను పోగొట్టే శక్తి దైవనామస్మరణకుంది, దానాలలో నువ్వుల దానానికి ఉంది. అంతటి శక్తివంతమైనటువంటి నువ్వులకు సంబంధించిన ప్రత్యేకమైన ఏకాదశి షట్తిల ఏకాదశి. అందుకే షట్తిల ఏకాదశి సందర్భంగా సమస్త కలిదోషాలు, కలి బాధలు, కలిపీడల నుంచి బయటపడటానికి కలిదోష నివారణ విష్ణు మంత్రాలు ఏ విధంగా పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అం వాసుదేవాయ నమః, ఓం ఆం సంకర్షణాయ నమః, ఓం అం ప్రద్యుమ్నాయ నమః, ఓం అం అనిరుద్ధాయ నమః, ఓం ఓం నారాయణాయ నమః. మంత్రజపం చేయండి. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహానికి పాత్రలు కండి. నువ్వులను ఆరు రకాలుగా వినియోగించడం ద్వారా షట్తిల ఏకాదశి సందర్భంగా సమస్త జాతక దోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. స్వస్తి.